బైబిల్లో ఉన్న నాలుగు సువార్తలు ఒకేలా ఉండవు. ఒక సువార్తలో ఉన్నది ఇంకో సువార్తలో విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి బైబిల్లో ఉన్న నాలుగు సువార్తలు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు అని చెప్పి బైబిల్ని విమర్శించడం మొదలుపెట్టారు. నిజంగా ఈ మాట ఎవరు చెప్తారు అంటే బైబిల్లో ఉన్న నాలుగు సువార్తలు సరిగ్గా చదవలేని వాళ్ళు మాత్రమే అలా చెప్తారు. నాలుగు సువార్తలు ఒకేలా అచ్చుగుద్దినట్టు అందులో ఏ చాప్టర్ ఉందో సేమ్ ఇందులో కూడా అదే చాప్టర్ ఉంటే నాలుగు సువార్తలు రాయడం ఎందుకు? ఒక్క సువార్త సరిపోద్ది కదా. అంటే దేవుడు నాలుగు సువార్తలు ఎందుకు రాయించాడో ముందు తెలుసుకోవాలి. ఒకటి మత్తయి. మత్తయిలో జ్ఞానుల గురించి రాయబడి ఉంటుంది. యేసుక్రీస్తు పుట్టిన సందర్భంగా మత్తయి సువార్తలో జ్ఞానుల గురించి రాయబడి ఉంటుంది. అదే యేసుక్రీస్తు పుట్టిన సందర్భంలో లూకా సువార్తలో గొర్రెల కాపర్ల గురించి రాస్తుంటుంది. అంటే మత్తయి సువార్త రాస్తున్నప్పుడు మత్తయికి దేవుడిచ్చిన అభిషేకం ఏంటంటే జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువారిని వెతుక్కుంటూ వచ్చారు అనే సందర్భం మత్తయి చేత రాయించి, లూకా చేత గొర్రెల కాపరులకు దేవదూత దర్శనమిచ్చి వారిని ప్రభువు దగ్గరికి నడిపించారు అనే విషయాన్ని లూకా చేత రాయించారు. కొన్ని సందర్భాలు మత్తయి ద్వారా, మరికొన్ని సందర్భాలు మార్కు ద్వారా, మరికొన్ని సందర్భాలు లూకా ద్వారా, మరికొన్ని సందర్భాలు యోహాను ద్వారా, ఇలా యేసుక్రీస్తు జీవితంలో జరిగిన సందర్భాలను విడివిడిగా ప్రభువు నాలుగు సువార్తల ద్వారా రాయించారు. బైబిల్ అర్థం కాని అక్షర జ్ఞానం లేని అజ్ఞానులకి నాలుగు సువార్తలు చదువుతున్నప్పుడు నాలుగు రకాలుగా నాలుగు విధాలుగా కనిపించడం వాళ్ళ యొక్క అజ్ఞానం, మూర్ఖత్వం. కాబట్టి నాలుగు సువార్తలు వేరువేరుగా ఉండవు. ఒకవేళ వీళ్ళు ఏదైనా సందర్భాల్లో ఇప్పుడు సమాధి దగ్గరికి వెళ్తున్నప్పుడు స్త్రీలు, కొందరు స్త్రీలు అని ఒక సువార్తలు ఉంటుంది, మగ్దలేని మరియయు వేరొక మరియ అని ఒక సువార్తలో ఉంటుంది, మగ్దలేని మరియ అని ఒక సువార్తలు ఉంటుంది. అలా విడివిడిగా ఎందుకు రాశారంటే అవి మూడు విరుద్ధాలు ఏం కావు. కొందరు స్త్రీలు అంటే మగ్దలేని మరియయు వేరొక మరియయు సలోమియు అని చెప్పేసి ముగ్గురు పేర్లు రాశారు ఒక సువార్తలో. మరికొన్ని ఒక సువార్తలో కొందరు స్త్రీలు అని రాశాడు, ఆల్రెడీ ఒక సువార్తలో పేర్లు రాశారు కాబట్టి. మరొక సువార్తలో మగ్దలేని మరియా అంటే ఈ మూడు విరుద్ధం కాదు. ఒకవేళ అక్కడ ముగ్గురు అని చెప్పి, ఇక్కడ నలుగురు అని చెప్పి, ఇక్కడ ఐదుగురు అని చెప్పి, అక్కడ ఆరుగురు అని చెప్పి ఇలా వేరువేరుగా రాస్తే అది తప్పు. ఒకవేళ ఒక సువార్తలో యేసుక్రీస్తు బెత్లెహేంలో పుట్టాడని, మరొక సువార్త యేసుక్రీస్తు మరొక యెరికోలో పుట్టాడని ఇలా రాస్తే అది విరుద్ధం. యెరూషలేము, కల్వరి కొండ, గొల్గొతా కొండ మీద యేసుక్రీస్తుని సిలువేశారు అని ఒక చోట చెప్పి, అదే సందర్భంలో యేసుక్రీస్తుని మరి వేరొక కొండ మీద సిలువేశారని ఇంకొక ఆయన రాశాడని దాన్ని విరుద్ధం అంటారు. అంతే తప్ప ఇక్కడ కొన్ని విషయాలు, అక్కడ కొన్ని విషయాలు, మరికొన్ని విషయాలు అక్కడ అలా విడివిడిగా రాస్తే దాన్ని విరుద్ధం అనరు. కాబట్టి బైబిల్ చదివే వాళ్ళు కొంచెం అర్థం చేసుకుని చదవండి. నాలుగు సువార్తలు ఒకేలా ఉంటాయి. యేసుక్రీస్తు జీవితంలో జరిగిన ఒక సందర్భం ఒకరు రాస్తే, యేసుక్రీస్తు జీవితంలో జరిగిన మరొక